శివకు తలకు దెబ్బ తగిలిందని చెప్పేసి పూర్ణి అలా తుడుస్తూ ఉంటుంది. ఈలోపు రత్నం కావాలని చెప్పేసి ఇక ఎలాగైనా మళ్ళీ తిరిగి ఆ ఇంట్లో అడుగుపెట్టి ఆ బొమ్మను తీసుకురావాలంటే ఇదే మంచి మార్గం అని చెప్పేసి వెంటనే వీడియో తీస్తుంది. ఈలోపు పూర్ణి అలా తుడిచిన తర్వాత ఇక ఓకేనా శివ అంటుండగా ఓకే అని చెప్పేసి శివ అంటాడు. ఈలోపు ఇక రత్నం ఈ విధంగా అంటుంది, ఏంటి తెగ హడావిడి పడుతున్నావు అని చెప్పేసి అంటుండగా, ఏంటి హడావిడి పడేది, తనకి తలకి దెబ్బ తగిలింది అలా అని చెప్పేసి తుడిశాను, దానికి మాత్రాన నువ్వు వీడియో తీయాలా? ఈ వీడియో తీసింది ఎందుకంటే నువ్వు అతనికి దెబ్బ తగిలితే క్లాత్ కట్టడం కరెక్టే, కాకపోతే ఇందులో వీడియో ఎలా ఉందంటే నువ్వు శివకు ముద్దు పెట్టినట్టు ఉంది. ఈ వీడియో కనుక మీ అన్నయ్యకు చూపిస్తే అప్పుడు ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో నేను అలాగే చూపిస్తాను. శివకు ముద్దు పెట్టినట్టుగా చూపిస్తే అప్పుడు మీ అన్నయ్య ఉగ్రరూపం ఎలా ఉంటుందో ఒక్కసారి నువ్వు ఊహించు. ఏంటి వీడియో తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? బ్లాక్మెయిల్ చేస్తున్నానో లేకుంటే ఏం చేస్తున్నాను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి రత్నం పూర్ణి బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నీకేం కావాలి? ఏం లేదమ్మా, మీ ఇంట్లో మళ్ళీ తిరిగి నాకు స్థానం కావాలి. ఏంటి? అవును, తిరిగి మళ్ళీ నేను ఆ ఇంట్లో పని మనిషిలా చేరాలి. కుదరదు. అయితే ఇది కుదరదన్నప్పుడు నేను చేసేది కూడా చేస్తా. ఈ వీడియో మీ అన్నయ్య దగ్గరకు వచ్చి ఇలా సంగతి అని చెప్పి నిజం బయట పెడతా. వద్దొద్దు, అలాంటి పని చేయకని నేను టైం చూసుకొని నేను ఇంట్లోకి ఎలాగైనా వచ్చేలా చేస్తా. మళ్ళీ ఒకవేళ హ్యాండ్ ఇవ్వవు కదా? లేదు, ఒకవేళ నువ్వు హ్యాండ్ ఇచ్చినేముంది, ఈ వీడియోని మొత్తం వైరల్ అయిపోతుంది. ఆ తర్వాత నీ ఇంటి పరువు, మీ అన్నయ్య పరువు, మీ అమ్మ పరువు, మీ అమ్మ తట్టుకోలేక ఊరేసుకుంటుంది. ఇవన్నీ జరుగుతాయి. వద్దొద్దు, ఎలాగైనా సరే నిన్ను ఇంట్లోకి ఎలాగైనా తీసుకెళ్తా, సరేనా అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి పూర్ణి వెళ్ళిపోతుంది. ఇదే కదా మంచి ఛాన్స్, మళ్ళీ తిరిగి ఆ ఇంట్లో అడుగుపెట్టి ఆ బొమ్మను తీసుకొచ్చి ఎలాగైనా ఇక మా అమ్మగారికి ఇయ్యాలని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఈలోపు శారద ఇంట్లో లేదని తెలిసిన తర్వాత గగన్ కోపంగా ఇక శారద దగ్గరికి వెళ్తాడు. వెంటనే శారద దగ్గరికి వెళ్ళి శారద మాత్రం భూమితో విధంగా అంటుంది, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, అది కాదా, ఎలా అయితే ఏంది, నువ్వు వెళ్ళొచ్చు కదా, మళ్ళీ బావస్తే గొడవ చేస్తాడు. లేదు, ఖచ్చితంగా నువ్వు నా ఇంటి కోడలు అయిన తర్వాత నేను ఇలా ఇలా వదిలేసిపోతాను, నా వల్ల కాదమ్మా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ అంటుండగా ఈలోపు గగన్ శారద దగ్గరికి వచ్చేస్తాడు. ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు? రామ్మా ఇంటికి వెళ్ళిపోదాం అని అంటుండగా, రా భూమి, వాడి ఇంటికి రమ్మన్నాడు. అమ్మా నిన్ను మాత్రమే నిన్ను ఇంటికి రమ్మన్నాను, తనని కాదు అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే తనని వదిలేసి రమ్మంటున్నావారా? అదే కదా నేను చెప్పేది, నువ్వు తాళి కట్టినా కట్టకపోయినా తను నా కోడలురా, తనని వదిలేసి నేను ఎట్టి పరిస్థితుల్లో రాలేను. అమ్మా నా మాట విను, చెప్పాను కదరా, తనను నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలేసి రాను. భూమి ఎక్కడికెళ్తే భూమితో పాటుగా నేను కూడా అక్కడికే వెళ్తాను. భూమి నాతో పాటుగా వస్తేనే నేను ఆ ఇంటికి వస్తాను, లేకుంటే లేందా నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోరా అని గగన్ అంటుండగా, సరమ్మా నువ్వు చెప్పినట్టే తను కూడా నీతో పాటుగా ఇంటికొస్తుంది, కాకపోతే ఒక్క షరతు. ఏం లేదు, ఇప్పుడు నేను తన మెడలో తాళి కట్టినా అని చెప్పేసి అందరికీ ప్రచారం చేస్తుంది కదా, దాన్ని నిజాన్ని ఇక సాక్ష్యాలతో సహా నాకు నిరూపించాలి. తన మెడలో నేను తాళి కట్టినట్టు నాకు సాక్ష్యం చూపిస్తేనే అప్పుడు నేను భార్యగా యాక్సెప్ట్ చేస్తాను, అప్పటిదాకా తనని భార్యగా యాక్సెప్ట్ చేయను. ఈ షరతుకు ఒప్పుకుంటుందో లేదో అని అడుగు అంటుండగా, నీ షరతుకు నేను ఓకే బావా, నేను ఒప్పుకుంటాను. ఎలాగైనా నువ్వు నా మెడలో తాళి కట్టావని ఆ సాక్ష్యం బయట పెట్టేదాకా నువ్వు నాకు బావ మాత్రమే, ఒక భార్యలాగా నేను ఉండను. ఎప్పుడైతే ఆ షరతు బయటపడ్డ తర్వాతనో నిజం బయటపడ్డ తర్వాత అప్పుడు నువ్వు ఖచ్చితంగా నన్ను భార్యగా యాక్సెప్ట్ చేయాలి అని ఇద్దరు ఒకరికొకరు ఇక ఆ షరతుకు ఒప్పుకుంటారు. ఈలోపు ఇక్కడ ఇక నక్షత్ర అపూర్వ ఫోటోలన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. గగన్ బావతో నా పెళ్లి చేస్తానని ఈరోజు ఆ భూమి మెడలో తాళి కట్టాడు, ఇదంతా మా అమ్మ చేయబట్టి అని చెప్పేసి విసిరి కొడుతుండగా అప్పుడు గోరింట పిన్నొచ్చి, ఏందమ్మాయి గా ఫోటోలు గల ఇసిరేస్తున్నావు అని అంటుండగా, అవును కదా గోరింట, నువ్వు చెప్పింది కరెక్టే, ఈ ఇసిరేయాల్సింది ఈ ఫోటోలు కాదు మా అమ్మను అని చెప్పేసి అమ్మ అని చెప్పేసి అపూర్వ దగ్గరికి వెళ్తుంది. ఈరోజు గగన్ బావ నా మెడలో తాళి కడతాడని పెళ్లి చేయమని నిన్ను ఎంతలా అడిగినా కూడా నువ్వు యాక్సెప్ట్ చేయలేదు. ఈరోజు ఆ భూమి మెడలో తాళి కట్టాడు, దీనంతటి కారణం నువ్వే కదా, అందుకనే ఆ ఫోటోలు కాదు చంపాల్సింది, నిన్ను చంపేస్తాను. అదేంటి నన్ను చంపేస్తా అంటాను, అసలే పెళ్ళి కాందని. అంటే పెళ్ళి కాకుండానే నువ్వు నన్ను కన్నవా? అది కాదే నీ చెప్పేది, ఏం మాట్లాడుతున్నావు? ఈరోజు నా జీవితం సగం సంకనాగడానికి కారణం నువ్వే కదా, అంటే నువ్వు కూడా పెళ్లి కాకముందుకే నన్ను కన్నావా? ఛీ, ఈ పాపమే కదా ఈరోజు నాకు కొట్టి ఈరోజు బావ చేత నేను మూడు ముళ్ళు వేయించుకోలేకపోయాను. నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను మమ్మీ అని చెప్పేసి మెడకు కత్తి పెడుతుంది నక్షత్ర. నీకు దండం పెడతానే, ఎలాగైనా సరే ఆ భూమి నిన్ను గగన్ గాని విడగొట్టి నీకు ఆ పెళ్లి చేస్తాను కానీ ప్రామిస్ చెయ్యి, ప్రామిసే, ఎలాగైనా నీకు ఆ గగన్ గాడితో పెళ్లి చేస్తాను. నా మేడ మీద కత్తి తీయవే, అసలే నేను ఇంకా చాలా అనుభవించేటివి ఉన్నాయే కదా, నాది కూడా గుర్తుపెట్టుకో. ఒకవేళ నువ్వు ఏదైనా హ్యాండ్ ఇచ్చావనుకో ఎప్పుడైనా నీ ప్రాణం తీస్తానని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మాయి ఇది నీ కూతురేనా? నీకంటే పదాకులు ఎక్కువనే చదివింది అమ్మాయి. మరి ఏమనుకుంటున్నావు పిన్ని? అమ్మో ఎలా అయినా సరే ఆ గగన్ గారితో పెళ్లి చేయకుంటే నీ కూతురు నిన్ను చంపి బొంద పెట్టేలా ఉంది అని విధంగా అంటూ ఉండగా ఈలోపు గగన్ మాత్రం భూమిని ఇంటికి రావడానికి ఒప్పుకుంటాడు కదా. భూమిని తీసుకొని శారద ఇంటికి వస్తుంది. ఇక పూర్ణి, శివ త్వరగా రాండ్రా, హారతి తీసుకొని రాండి అని చెప్పేసి వెంటనే ఇక భూమి లోపలికి వస్తుండగా అరే ఇద్దరు ఒకేసారి నడుచుకుంటూ రాండ్రా అని చెప్పేసి ఇద్దరు కలిసి నడుచుకుంటూ అలా ఒకరి అడుగులో ఒకరు వేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మరోవైపు వెంటనే పూర్ణి హారతి ప్లేట్ తీసుకొస్తుంది. వెంటనే భూమి ఇద్దరు కలిసి లోపలి రమ్మని చెప్పేసి అంటుండగా అవసరం లేదు, చెప్పాను కదా నేను తన మెడలో తాళి కట్టాని సాక్ష్యం చూపించిన తర్వాత అని. సరే అమ్మా నువ్వు రామ్మా లోపలికి అని హారతిస్తున్నా అని చెప్పేసి శారద పిలుస్తుంది. అలా మెట్లెక్కుతుండగా హఠాత్తుగా కాలు స్లిప్ అవుతుంది. ఇక ఒక్కసారిగా గగన్ భూమి పడిపోతుండగా వెంటనే గగన్ వచ్చి భూమిని పట్టుకునేసరికి ఒకరి మీద ఒకరు పడతారు. అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటుండగా ఇక్కడ పూర్ణి, శివ అందరూ చాలా మురిసిపోతూ సంతోషపడుతూ ఎప్పటికీ ఇలాగే ఒకరికొకరు అర్థం చేసుకొని చాలా సంతోషంగా ఉండాలని శారద మనసులో కోరుకుంటూ ఉంటుంది. లే లే అని చెప్పేసి వెంటనే భూమిని కసిరించుకుంటాడు గగన్. భూమి అక్కడి నుంచి లేచి రామ్మ అని హారతిస్తుంది. కుడికాలు లోపల పెట్టి రామ్మ, అరే ఇక నిలవర్రా అమ్మా. ఇక వెంటనే గగన్ కోపంతో లోపలికెళ్తాడు. భూమి అక్కడ వెంటనే బియ్యం పోసి ఒక చెంబు పెడుతుంది కదా కోడలుగా నిజాన్ని నిరూపించి ఎలాగైనా ఇక వాడికి నువ్వు భార్యవని నిజాన్ని చూపించాలని చెప్పేసి వెంటనే శారద మనసులో కోరుకుంటుంది. అమ్మ ఆ చెంబును తన్ని లోపలికి కుడికాలు లోపలి పెట్టి రామ్మ అని హారతిచ్చి ఆ చెంబులో బియ్యం పోసి గుమ్మం దగ్గర పెట్టిన తర్వాత భూమి దాన్ని తన్ని కుడికాలు లోపల పెట్టి ఆ ఇంటి కోడలుగా అడుగు పెడుతుంది. మరి ఈ కిల్లి కచ్చాలల్లో భూమి గగన్ ఎలాంటి రియాక్షన్ ఉండబోతుందో తెలుసుకోవాలనుకుంటే మీరు మిస్ కాకుండా లైక్.